ప్రభుత్వ బడులను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తుందన్నారు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలల వైపు వెళ్లకుండా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకోవాలని పిలుపునిచ్చారు. జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం విలాసాగర్ ప్రభుత్వ పాఠశాలలో ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం విద్యార్థులకు యూనిఫామ్స్ మరియు పుస్తకాల పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను బోధిస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వంలో విద్యపై నిర్లక్ష్య ధోరణి వ్యవహరించిందని అన్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకు రెండు వేల కోట్లు కేటాయించినట్లు తెలిపారు. కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు విద్యను అందించడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లా మంత్రుల సహకారంతో పాఠశాలలో మౌలిక వసతులతో పాటు అన్ని రంగాల్లో అభివృద్ధి పథం ఇస్తామని అమ్మ ఆదర్శ పాఠశాలలో భాగంగా పాఠశాలలను తీర్చిదిద్దినట్లు తెలిపారు. దేశ భవిష్యత్తు తరగతి గది నుంచే ప్రారంభమవుతుందని నానుడిని గుర్తు చేసుకుని విద్యార్థులు ఉత్తమ లక్ష్యాలతో ముందుకు సాగుతూ భవిష్యత్తులో ఉత్తమ పౌరులుగా ఎదగాలని విద్యార్థులకు సూచించారు.